పాలు ప్రత్యేకం. ఇండియాలో ప్రతి కిచెన్లో పాలు ఉండాల్సిందే. చాలా రకాల డ్రింక్స్, స్వీట్స్ తయారీలో పాలు మెయిన్ ఇంగ్రీడియంట్. టీతో కూడా పాలకు ఇలాంటి రిలేషన్ బిల్డ్ అయింది. పాలు టీని క్రీమీగా చేస్తాయి. యాలకులు, అల్లం వంటివి కలిసినప్పుడు మంచి టేస్ట్, సువాసన తీసుకొస్తాయి. చక్కెర కలిసినప్పుడు రుచి ఇంకాస్త పెరుగుతుంది. దీంతో టీ ఓ డ్రింక్ కంటే మంచి ఫీలింగ్గా మారింది. రిలాక్స్ కావడానికి బెస్ట్ వే అయింది. మసాలా చాయ్ ఫేమస్. భారతదేశం అంతటా టీ వ్యాపించడంతో ప్రతి ప్రాంతంలో ఓ కొత్త రకం టీ తయారైంది. కొందరు స్పైసీ కిక్ కోసం అల్లం, మరికొందరు సువాసన కోసం లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క వంటివి కలపడం స్టార్ట్ చేశారు. సుగంధ ద్రవ్యాలు, పాల మిశ్రమం టీని మసాలా చాయ్గా మార్చాయి. విదేశాల్లో టీ చాలా సింపుల్. చైనా, జపాన్ వంటి దేశాలలో టీ కల్చర్ ఉంది. ఇక్కడ టీ ప్యూర్ ఫోకస్డ్గా ఉంటుంది. టీ ఆకుపైనే ఎక్కువ దృష్టి ఉంటుంది. ప్యూర్ టీ టేస్ట్ చేయడానికి, క్యాలరీలు తగ్గించడానికి ప్రయారిటీ ఇస్తారు. అయితే బ్రిటిష్ వారు పాలు కలుపుతారు, కానీ చాలా తక్కువగా యాడ్ చేస్తారు. యూరప్ అంతటా టీ లైట్గా, ఎలిగెంట్గా ఉంటుంది. దీనికి విరుద్ధంగా భారతదేశం టీని బోల్డ్, సోషల్గా మార్చింది.